Hi friends, అందరికి నమస్తే. పాలిటెక్నిక్ సంబంధించి notification అయితే రిలీజ్ అయింది. పాలిటెక్నిక్ సంబంధించిన notification ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎలా ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో క్లియర్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా షేర్ చేయండి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూస్తుండండి. మోర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏపీ పాలిటెక్నికల్ రెండు వేల ఇరవై నాలుగు PolyCet రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలకు దరఖాస్తుల ఆహ్వానం. విద్యార్థులకు నిర్వహించనున్న PolyCet రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలకు సంబంధించి దరఖాస్తు వివరాలను, పరీక్షా తేదీలను కళాశాల ప్రిన్సిపల్ తెలిపారు. పరీక్షల కోసం చెల్లించాల్సిన fees, దరఖాస్తు తదితర వివరాలను వివరించారు. ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై ఏడున నిర్వహించనున్న PolyCet రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తులు స్వీకరిస్తున్నామని ప్రభుత్వ ఆదర్శ రెసిడెన్షియల్ పాలిటెక్నిక్ కళాశాలలో ప్రిన్సిపాల్ డాక్టర్ సుజాత తెలిపారు. శనివారం ఆమె మాట్లాడుతూ ఏప్రిల్ ఐదున ఐదో తేదీన టెన్త్ పాస్ అయిన ప్రస్తుతం పరీక్ష రాస్తున్న విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఆసక్తి గల విద్యార్థులు పాడేరు జిఎంఆర్ పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ సెంటర్ ఉపయోగించుకోవాలని ఆమె సూచించారు. సో పాలిటెక్నిక్ సంబంధించి మనకి త్రీ ఇయర్స్ కోర్స్ ఉంటుంది, రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. రెండున్నర సంవత్సరాల తర్వాత ఎక్కడైతే పరిశ్రమలు ఉంటాయో అక్కడ పని చేయాల్సి ఉంటుంది ప్రాక్టికల్గా. సో మరి ఈ ప్రవేశ పరీక్షలో టెన్త్ సిలబస్ ఆధారంగానే ప్రవేశ పరీక్ష ఉంటుందన్నారు. ఎస్సీ ఎస్టీ విద్యార్థులు వంద రూపాయలు, ఓసీ బీసీ విద్యార్థులు నాలుగు వందలు పరీక్ష fees చెల్లించాలని సూచించారు. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి విద్యార్థులకు PolyCet ప్రవేశ పరీక్షకు సంబంధించిన ఉచిత శిక్షణ ప్రారంభిస్తామని, మెటీరియల్ కూడా అందజేస్తామని ఆమె తెలిపారు. పాడేరు జిఎంఆర్ పాలిటెక్నిక్ కళాశాలలో సివిల్ అరవై సీట్లు, మెకానిక్ అరవై సీట్లు, ఎలక్ట్రికల్ ట్రేడ్ అరవై సీట్లు ఉన్నాయని ప్రిన్సిపల్ గారు తెలిపారు. సో వీటికి సంబంధించి మొత్తం వీడియో చూసిన తర్వాత మీరు నెట్ సెంటర్కి వెళ్ళి నెట్లో క్లియర్గా తెలుసుకున్నట్టయితే పాలిసెట్కి మీరు క్లియర్గా అప్లై చేసుకుంటారు. మరిన్ని వివరాల కోసం మీ దగ్గరలోని నెట్ సెంటర్ని సంప్రదించండి. Thanks for watching Trilokya double six double zero.